2008 వరకు, 8 సంవత్సరాల వరకు నేను ఈ కళాశాల ప్రిన్సిపల్ని. నా పేరు దేవేందర్ దేవరాజు, ప్రిన్సిపల్ నేను. వారికి కళాశాల సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాను. ఈ కరీంనగర్, హుస్నాబాదు, కోహెడ లాంటి జయశంకర్ భూపాలపల్లి వెళ్తూ మళ్ళీ మొన్న ఆగస్టులో లాస్ట్ ఇయర్ ట్రాన్స్ఫర్స్లో భాగంగా మళ్ళీ ఈ ఇల్లంతకుంట కళాశాలకు రావడం జరిగింది. పిల్లల యొక్క బాగోగుల గూర్చి తెలియజేయడానికి మన కళాశాలలో ఉన్నటువంటి వసతుల వివరాలను తెలుపుతూ విద్యార్థుల సమగ్ర అభివృద్ధి కొరకు తల్లిదండ్రులను కూడా భాగస్వామ్యం చేయాలి అనేటువంటి సంకల్పంతో మన దగ్గర చదువుకుంటున్నారు. ఈ 240 మంది విద్యార్థుల పేరెంట్స్ ఈ విద్యార్థుల ద్వారా మేము సమాచారాన్ని అందించడం జరిగింది. సో మా సమాచారాన్ని అందుకొని మరి మన విద్యార్థుల యొక్క, మా దగ్గర చదువుతున్నటువంటి మన పిల్లల యొక్క బాగోగులను తెలుసుకోవడానికి వచ్చిన మరి ఈరోజు మనం తెలుసుకునేటువంటి మీకు మేము అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మన విద్యార్థులకు అందరికీ కూడా తెలుసు, మేము ప్రత్యేకంగా ప్రతిరోజు ఒకటి ఈ సంకల్పం నెరవేరాలంటే నాతో పాటుగా తల్లిదండ్రులుగా మీ మీటింగ్ సందర్భంగా మరి మీకు ఎంతో మరి కళాశాలకు వచ్చి మా పేరెంట్స్తో మా విద్యార్థుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇదే మీ తోడ్పాటు మాకు కళాశాలకు ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి చిన్న సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను.
పేరెంట్స్
దగ్గర ఉన్నారు.
ప్రిన్సిపాల్ గారికి మరియు సిబ్బందికి అందరికీ మరి అలాగే తల్లిదండ్రులకు, విద్యార్థులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఫస్ట్ చదివితేనే దేన్నైనా మనం డెవలప్ అవుతాం. కాబట్టి మీరు మీ పిల్లలను ఎటువంటి నిర్లక్ష్యం చేయకుండా, అంటే నిర్లక్ష్యం చేస్తున్నాం అంటలేరు, మీరు చేస్తలేరు, చేస్తే మీరు ఇక్కడ రాకపోదురు. మీ పిల్లల మీద మీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మీరు ఇక్కడ దాకా వచ్చారు, చాలా thanks. కానీ ఇప్పుడు మీరు పిల్లలను మీరు ఇంకా కొద్దిగా జాగ్రత్తగా చూసి వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళకి ఏమైనా కావాలంటే కూడా నోట్బుక్ కూడా ఇప్పియండి. ఏదో విధంగా ఇప్పించి మనం సెల్ ఫోన్లు ఇప్పిస్తున్నాం, అది ఇప్పిస్తున్నాం. ఈ అసలు విషయం ఏంది, మనం నోట్బుక్లు పెన్నులు అవి కావాలి, అవి కూడా వాళ్ళకి ఇప్పించి వాళ్ళకి ఏమైనా కావాలంటే కూడా కల్పించి, ఒకవేళ ఏదైనా ఏ సబ్జెక్టులన్నా మనకు ఈ సబ్జెక్ట్లో నాన్న నాకు ఈ మ్యాథ్స్ లెక్చరర్ నాకు అర్థమైతే నాన్న అని చెప్తే మీరు డైరెక్ట్గా వచ్చి ప్రిన్సిపాల్ గారిని కలవండి. సార్ ఈ విద్యార్థికి ఇట్లా మా కొడుకు నా బిడ్డకు అర్థమవుతుంది సార్ అంటే సార్ బయట చెప్పాడు, ఆ ప్రిన్సిపాల్ కూడా, మా జూనియర్ లెక్చరర్ కూడా చెప్పాడు. కాకపోతే ఆయన లెవెల్ ఆయన చెప్తాడు. ఆ లెక్చరర్కి ఎట్లా చెప్పాలో అట్లా చెప్తాడు. అంటే మీ పిల్లలు టార్గెట్ చేయడం వల్ల నా మీద నువ్వు కామెంట్ చేసినావా, నువ్వు నా మీద కామెంట్ చేసినావా, లెక్చరర్ మీ పేరెంట్స్ మా ప్రిన్సిపాల్ నన్ను గొప్పడుగా అనే విధంగా కాకుండా సార్కు మంచి అనుభవం ఉంది, వాళ్ళని మిమ్మల్ని ఎట్లా చెప్పాలో చెప్తాడు, ప్లస్ లెక్చరర్ని ఎట్లా చెప్పాలి అని వాళ్ళని కూడా అట్లా చెప్పి మీ పిల్లలను మంచి భవిష్యత్తు కలిగించే విధంగా తోడ్పాటు జరుగుతుంది. అంటే ఇప్పుడు ఒక ఇంటర్మీడియట్తోనే కాదు, ఒక డిగ్రీ ఉంటుంది, దాని తర్వాత మళ్ళీ పీజీ ఉంటుంది, తర్వాత బీటెక్ ఉంటుంది, ఎంటెక్ ఉంటాయి, ఎంబీబీఎస్ అండ్ ఎంబీబీఎస్ ఏ విధంగా అంటే ఇప్పుడు మనకు బేసిక్ ఇదే, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయినా కానీ బేసిక్ ఇదే. ఎక్కడైనా కానీ చిన్న ఈ క్వశ్చన్లు వస్తాయి, పెద్ద పెద్ద క్వశ్చన్లు ఏం రావు. ఇందులో నుంచి కాకపోతే టైం తక్కువ ఉంటుంది. ఇప్పుడేమో మీకు 3 గంటల ఎగ్జామ్ ఉంటుంది, అప్పుడు గంట లోపల మొత్తం రాయాల్సి ఉంటుంది. ఇదే ఎగ్జామ్ అప్పుడు 3 గంటలు ఉంటుంది, ఇప్పుడు 3 గంటలు ఉంటుంది, అప్పుడేమో గంట లోపల కంప్లీట్ చేయాలి. అది ఎట్లా చేయాలి అనేది ఇప్పుడు మీరు కరెక్ట్ బేసిక్ నాలెడ్జ్ సంపాదిస్తే మీరు అప్పుడు క్షణాలలో చేసి పడేయచ్చు. కాబట్టి మీరు మీ పిల్లల్ని చాలా ఇంట్రెస్ట్గా ఉండండి, అంటే అబ్జర్వ్ చేస్తూ ఉండండి. మీ పిల్లలు ఏదో ఇప్పుడు ఏం కాలేదు అంటే నేను ఫ్యూచర్లో ఏం వాళ్ళు చెడిపోకుండా మీరు చూసుకోవాల్సిన బాధ్యత మనది. ఇప్పుడు మన పేపర్లో చూస్తున్నాము, పోలీస్ స్టేషన్లో చూస్తున్నాము, అన్ని ఎన్నో రకాలు చూస్తున్నాము, సైబర్ నేరాలు అంటారు, అది అంటారు, ఎన్నో రకాలుగా చేస్తున్నారు. కాబట్టి అట్లాంటి వాళ్ళుగా దుర్వ్యసనాలకు పాల్పడకుండా చూడండి. అది మా పిల్లలు, మన పిల్లలు. ఇప్పుడు ఈ జీవితం మనది కాదు, మన పిల్లలది. ఇప్పుడు నేను ఉద్యోగం చేస్తున్నా కూడా మన పిల్లల కొరకే, మన వాళ్ళ కొరకే, వీళ్ళు వచ్చేది కూడా వీళ్ళ పిల్లలు, మీరు కూడా మీ పిల్లల కొరకే మనం ఇప్పుడు మన జీవితం. కాబట్టి పిల్లలను మంచిగా భవిష్యత్తు తీర్చిదిద్దే బాధ్యత మనది. కాబట్టి మీరందరూ మంచిగా 100% వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేసి మంచిగా రిజల్ట్ సంపాదిస్తారని మన ఇల్లంతకుంట మండలం ప్రభుత్వ జూనియర్ కళాశాల సిబ్బందికి మరియు ప్రిన్సిపాల్ గారికి అందరికీ పేరు సంపాదించే విధంగా ఉంటారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపాల్ గారికి మరియు సిబ్బందికి అందరికీ కృతజ్ఞతలు.